ఈ విషయం అటుంచితే అమరావతి గురించి మేము ముందే చెప్పినాం. అరే నాయన, ఆడ వర్షాలు వస్తే వరదలు వస్తారా నాయన, ఆడ కష్టం రా అని మొత్తుకున్నారు మా వాళ్ళు, మొత్తుకున్నారు. ఏమన్నంటే ఈ పార్టీ మావాడు అమరావతిలో పెడతామన్నాడు కాబట్టి మీ వాడు క్యాన్సిల్ చేసినా అంటారు. జనాలు కూడా కొంచెం ఆలోచించాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూడండి వరదలు వచ్చినాయి కదా, వర్షాలు పడుతున్నాయి కదా, చూడండి అక్కడ అమరావతిలో పరిస్థితి ఎట్లుందో ఇప్పుడు చూడండి. మీరే చెప్పండి, మాదొద్దులేండి, మేము చెప్పింది ఎలాగో మీరు నమ్మరు, మేము చెప్పింది ఎలాగో మీరు వినరు. మీరే చూసి మీరే నిర్ణయించండి వాళ్ళు సరైన నిర్ణయం తీసుకున్నారో లేదా అనేది. అన్నా ఏడన్నా చిన్న ఇల్లు కట్టేటప్పుడే వంద సార్లు ఆలోచిస్తామన్నా, రాష్ట్రానికి రాజధాని కట్టాలంటే ఎంత ఆలోచించాలన్నా, ఎట్లాంటి ప్లేస్లో కట్టాలన్నా, అది కూడా తెలియకుండా ఎట్లన్నా నమ్మి మోసపోయినారు మీరంతా. మీ వాళ్ళని సమర్థించుకోవాలని నేను అందరినీ అడుగుతాను, మీరు సమర్థించుకోండి. కానీ సమర్థించేటప్పుడు అరే అది ఎంతవరకు కరెక్ట్రా మనం సమర్థిస్తా ఉండేది, మన నాయకుడు ఎంతవరకు సరైన నిర్ణయం తీసుకున్నాడని ఒకసారి మిమ్మల్ని మీరు ఆలోచించుకోకపోతే ఎట్లానా? మీరే చూడండి అన్న, ఇప్పుడు అమరావతిలో వరదలు వస్తే ఆడ పరిస్థితి ఎట్లుందో మీరే చూడండి. అక్కడ క్యాపిటల్ ఎట్లా కడతారన్నా? ఏదో దాన్ని ఏమంటారు, కోతి చేతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు రాష్ట్రాన్ని ఇష్టానుసారం దున్నుతాన్నారు, ఇష్టానుసారం ఇష్ట రాజ్యాంగ పాలిస్తున్నారు, ఇష్టానుసారం నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఇష్టానుసారం పేర్లు మారుస్తున్నారు, మీ వాళ్ళకి నచ్చినట్టు చేస్తున్నారు. కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్లు ఉంది వ్యవహారం. మొత్తుకున్న ముద్ర నాయన, వద్దురా నాయన, అమరావతి ఆడ నల్ల నల్లరేగడి భూములు నాయన, అక్కడ కష్టం రా, అక్కడ కృష్ణానది ఉధృతి ఎక్కువ ఉంటుంది, ఎక్కువ వర్షాలు పడితే అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ దెబ్బతింటుంది అని. ఏమనంటే జగన్ ప్యాలెస్ గురించి, అది గురించి, దాని గురించి, దీని గురించి మాట్లాడతారు. అట్లయినా మాట్లాడుకుందాం. మా మా జగన్మోహన్ రెడ్డి గారు ఐదు వందల కోట్లతో అంత పెద్ద భవంతిని, అంత పటిష్టంగా ఉండే భవంతిని నిర్మిస్తే, మీ వాడు నిర్మించిండేది వర్షానికి లీకులు అవుతున్నాయి. వెయ్యి కోట్లు, పదకొండు వందల కోట్లు. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు లెక్కల ప్రకారం, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు లెక్కల ప్రకారం ఐదు వందల కోట్లతో నిర్మించిన భవనాలేమో వరల్డ్ క్లాస్లో ఉంటే, రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో నిర్మించిన భవనాలు అప్పటి రేట్లలో పదకొండు వందల కోట్లు, పదమూడు వందల కోట్లతో నిర్మించిన భవనాలు వాటర్ లీక్ అవుతున్నాయి వర్షాలకి. మీరే ఆలోచించండి, ఎవడు కరెక్ట్గా ఉన్నాడు, ఎవడు ఫ్రాడ్ చేస్తున్నాడు అనేది మీరే ఆలోచించండి. ఏదన్నా అన్నా పార్టీల విషయం పక్కన పెట్టాలన్నా, మనకి ఎవరుంటే రాష్ట్రానికి మేలు జరుగుతుందో వాళ్ళని మాత్రమే ఎన్నుకోవాల. అది క్యాస్ట్ చూడకూడదు, రిలీజన్ చూడకూడదు, ఏ పార్టీ అనేది చూడకూడదు. బంగారు గత్తని గొంతు కోసుకుంటామా అన్న ఏమన్నా? ఇట్లా ఇట్లుంది ఇప్పుడు మన ప్రజలు చేసుకున్న పరిస్థితి. వాళ్ళు మన ప్రజలు తీసుకున్న నిర్ణయం ఇట్లుంది.